ఆయన మరి కమల వికాసం, మళ్ళీ మోడీకే ప్రజల పట్టం, దేశవ్యాప్తంగా ప్రజల తీర్పు, అన్ని ఎగ్జిట్ ఫలితాల్లో ఎన్డీఏకి మొగ్గు, 400 సీట్ల సంఖ్యను చేరుకోదని వెల్లడి, ఇండియా కూటమికి పెరిగిన బలం, బలమైన ప్రతిపక్షంగా చేరుకునే అవకాశం.
తెలంగాణ అవకాశం.
ఓకే, ఇక అది బీజేపీకి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఆయనకి ఉన్నదని చెప్పేసి అన్నటువంటి మాట.
ప్రశాంతంగా ముగిసిన సార్వత్రిక ఎన్నికలు, 7 రాష్ట్రాల్లో జరిగిన పోలింగ్, బెంగాల్లో పలు చోట్ల హింసాత్మక ఘటనలు, సిపిఎం ఐఎస్ఎఫ్ నేతల కార్యకర్తల మధ్య ఘర్షణ నిన్న జరిగింది. కొన్ని ఈవీఎంలు నీళ్ళలో వేశారు, కాలువలలో వేశారు, అంత ఆగమాగం చేశారు.
అంతే.
చెన్నై ముంబై విమానానికి బాంబు బెదిరింపు, ముంబై విమానాశ్రయంలో అత్యవసరంగా ల్యాండ్. ఈ మధ్యలో బాగా బాంబు బెదిరింపులు వస్తున్నాయి.
ఇక ముందు ఒకసారి ఆజ్ కీ బాత్ పోదాం. ఓరుగల్లు కాకతీయ కళాతోరణం కాకతీయుల పౌరుషానికి సుపరిపాలనను అస్తిత్వాన్ని చాటే చిహ్నం. 1000 ఏళ్ల చరిత్ర ఉన్న కాకతీయుల పాలనకు దర్పణం. తెలంగాణ రాజముద్ర నుండి తొలగింపు ఆక్షేపణీయం. ఏకశిల నగర ప్రజానికానికి బాధకరం. కాకతీయ కళాతోరణం రాజరికానికే కాదు రాజసానికి నిదర్శనం. గత ప్రభుత్వంలో విభజన పేరుతో ఓరుగల్లు జిల్లా 6 ముక్కలుగా మారిన వైనం. ఈ ప్రభుత్వంలో కళాతోరణం తొలగింపు పేరుతో ఓరుగల్లు ఔన్నత్యం లేకుండా పోయే మార్గం. ప్రభుత్వం మరోసారి పునరాలోచించి యథాతథంగా కాకతీయుల కళాతోరణంను కొనసాగించే ప్రయత్నం చేయాలి. లేదంటే మరోమారు తెలంగాణ తరహాలో ఉద్యమానికి సిద్ధమంటున్న ఓరుగల్లు ఉమ్మడి జిల్లా ప్రజానికం.
అవును, కాకతీయ కళాతోరణం ఉండాలి, చార్మినార్ ఉండాలి, అమరవీరుల స్తూపం కూడా పెట్టాలి.
చార్మినార్ ఉండాలి, స్తూపం ఉండాలి.
అప్పుడే ఫుల్ఫిల్ అవుతుంది.
అవు.
కానీ ఒకటి తీసేసి ఒకటి పెట్టడం అయితే కరెక్ట్ కాదు.
ఇక కాకతీయ కళాతోరణంతో పాటు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి చిహ్నం కూడా ఏదైనా పెట్టాలని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి.
చాలా చాలా రకాలుగా ఉన్నాయి. అవును, అమరవీరుల ఉన్నాయి.
ఇది అంటే ఉండాలి, మేము ఉండాలి అంతే, అంతే, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఒక స్తూపం పెడితే అన్నీ వస్తాయి అన్న, ఒక స్తూపం పెడితే అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి అందులో.